పోలీసులు పెట్టే సెక్షన్లు, వాళ్ళు చేసే అరెస్టులు, ప్రొసీజర్ ఫాలో అవుతున్నారా లేదా అని చెప్పి చూడకుండా మెజిస్ట్రేట్ విధించే రిమాండ్లు, వాటి మీద హైకోర్టు దగ్గరికి వెళ్తే వాళ్ళు పోలీసుల మీద మేజిస్ట్రేట్ల మీద వేసే అక్షింతలు. ఎపిసోడ్ కంటిన్యూస్ ప్రాసెస్, విరామం లేకుండా సాగుతూ ఉంది. ఎక్కడా ఎవరు ఎవరి మీద చర్యలు తీసుకోవట్లే, ఎక్కడెవరు మారినట్లు కనిపించడం లేదు. చివరికి హైకోర్టు ఫస్ట్ మెజిస్ట్రేట్లు supreme court guidelines follow అవ్వాలి అని చెప్పి సీరియస్గా ఒక సర్క్యులర్ జారీ చేసి, ఒకవేళ ఆ గైడ్లైన్స్ ఫాలో అవ్వకపోతే కోర్టు ధిక్కరణ చర్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది అని సర్క్యులర్ జారీ చేస్తే, మళ్ళీ దాన్ని సవరించుకొని ఆ కోర్టు ధిక్కరణ చర్యలు కాదులే, చట్ట ఏమంటారు శాఖాపరమైన చర్యలు ఉంటాయి అని చెప్పి, అంటే వాళ్ళ పరిధిలో చర్యలు ఉంటాయి అని చెప్పి మళ్ళీ దాని సర్క్యులర్ని అప్డేట్ చేశారు. అసలు హైకోర్టు అంత చెప్పినా మెజిస్ట్రేట్లు మారుతున్నారా, పోలీసులు మారుతున్నారా? మొన్న చూసాం తురకా కిషోర్ అని మాచర్ల మున్సిపల్ మాజీ చైర్మన్ అరెస్టులు ఏ ఏ కేసులు పెట్టారు, ఏ నెలలు జైల్లో ఉన్నారు. జైలు గేటు దాటి బయటకు వచ్చి వాళ్ళ కూతురు రెండు చిన్న పాపను ప్రేమగా రెండు ముద్దులు పెట్టకముందే బుజ్జి తల్లికి, చిన్ని తల్లికి, చిట్టి పాపకు పోలీసులు ఎత్తుకొని వెళ్ళిపోయారు. ఏమంటే ఆయన జైలు నుంచి రిలీజ్ అయ్యి ముందు రోజు కేసు పెట్టినారంట. ఆ కేసు ఎప్పటిది? ఇరవై నెలల కిందటదట కేసు పెట్టారట. అందుకని చెప్పి అదే రోజు కేసు ఇరవై నెలల కిందటిది మొన్న కేసు పెడితే అదే రోజు కేసు ఫైల్ చేశారట, ఎత్తుకొని పోయారు. ఎతకైతే ఎక్కడ ఎత్తుకెళ్ళారని చెప్పలే. తర్వాత వాళ్ళ భార్య గారు హైకోర్టులో హెబియస్ కార్పస్ పిటిషన్ వేస్తే దాన్ని విచారించింది ధర్మాసనం. దాన్ని ధర్మాసనం విచారించింది ఈరోజు హైకోర్టు. విచారించి ఆశ్చర్యం, మా మెజిస్ట్రేట్లకు మేము ట్రైనింగ్ ఇవ్వాలా, ఏం చేద్దామని చెప్పి బాధపడుతున్నారట. ఎప్పుడో ఏంది, ఎప్పుడో జరగడం ఏంది, ఆయన జైలు నుంచి విడుదలయ్యేటప్పుడే కేసు పెట్టడం ఏంది, అదే రోజు అరెస్ట్ చేయడం ఏంది, ఏంది ఎమర్జెన్సీ, ఏం కొంపలు మునిగిపోతున్నాయి, ఎందుకు ఈ విధంగా ప్రొసీజర్ ఫాలో అవ్వట్లేదు పోలీసులు, మెజిస్ట్రేట్లు రిమాండ్ ఎట్లా ఇస్తున్నారు, వీళ్ళకి మేము ట్రైనింగే సరిగ్గా ఇవ్వలే, ఏం చేద్దామని చెప్పి హైకోర్టు సీరియస్ అయిందట. ఈ క్రమంలో హైకోర్టు ఇచ్చే పేపర్స్ అడిషనల్ అడ్వకేట్ జనరల్ తీసుకోలేదట. ఏం జరుగుతుంది ఆ న్యాయస్థానాల్లో? తీసుకోలేదట. ఆయన కండక్ట్ మీద హైకోర్టు సీరియస్ అయిందట, విచారణ రేపటికి వాయిదా వేసిందట. ఏంది ఇదంతా? నిన్నటికి నిన్నేమో ఆ పదకొండు కోట్ల నోట్ల కట్టలు బ్యాంకులో డిపాజిట్ చేసాం, కౌంటర్ ఫైల్ ఇవ్వని చెప్పి మేజిస్ట్రేట్ అడిగితే తీసుకొని వస్తానని చెప్పి పోయినాడంట. ఐదు నిమిషాలు ఆయన ఇప్పటివరకు ఆడున్నాడో తెలియదు. ఏం చేయాలో మేజిస్ట్రేట్కి తెలియక సరే, ఒకవేళ బ్యాంకులో డిపాజిట్ చేసింటే ఆ నోట్లు పక్కన పెట్టండి కలపకుండా అన్నారట. బ్యాంకులో మీరు చెప్పేపాటికి మేము కలిపేసినామంటే ఏం చేస్తారు? అసలు ఏం జరుగుతుంది న్యాయస్థానాల్లో? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూడండి, అందరికీ అర్థం అవ్వాలని ఇంగ్లీష్లోనే ట్వీట్ చేశారు. ఏమని? The Andhra Pradesh High Court has raised serious concerns regarding the conduct of magistrates remand procedures while hearing a habeas corpus petition filed in the case of former Macherla Municipal Chairman Turaga Kishore. During the proceedings, the bench made sharp observations stating that the magistrates appears to be acting without due scrutiny. Referring to Turaga Kishore's remand, the court remarked that the magistrate had ordered remand with closed eyes without verifying whether legal norms were followed. కళ్ళు మూసుకొని రిమాండ్ విధించారట. The court candidly admired, sorry, admitted that it has failed in properly training magistrates, అంటే మేమే ఫెయిల్ అయ్యే వాళ్ళని ట్రైన్ చేయడంలో అని, and termed it as its own institutional short shortcoming. It also questions the urgency shown in urgent arresting Kishore in connection with an incident that occurred three years ago. మూడు సంవత్సరాల కిందట కేసు అట, ఇరవై నెలలుగానే కాదు, మూడు సంవత్సరాల కిందట జరిగిందని చెప్పి మొన్న కేసు పెట్టినారట. The bench point out that the police are not following legal procedures and such actions raised serious doubts about the due process. ఇప్పుడు నెక్స్ట్ పాయింట్ చూడండి. When the additional advocate general declined to accept certain documents during the hearing, the court expressed strong strong displeasure over his conduct. అదేంది, అడిషనల్ అడ్వకేట్ జనరల్ పేపర్లు తీసుకునే నిరాకరించారా? ఏంటి ఇదంతా? The case of Turaga Kishore has drawn further attention due to the series of legal actions taken against him after the coalition government came to power. He has been booked in fifteen different cases. So also వీళ్ళు యాడ్ చేసుకుంటూ వచ్చారు. చూడండి, ఏం జరుగుతుంది న్యాయస్థానాల్లో, మనకు ఆశ్చర్యం కలుగుతుంది, ఎందుకు ఇలా చేస్తూ ఉన్నారు? ఏమో, ఏం మాట్లాడాలి? హైకోర్టు ఏదో అంటది, పోలీసులు ఏదో చేస్తారు, మెజిస్ట్రేట్లు రిమాండ్, ఒక కంటిన్యూస్ ప్రాసెస్. అసలు ఎవరికి ఏమి చర్యలు తీసుకునే పవర్స్ లేవా? మనం ఈ వ్యవస్థల గురించి చాలా గొప్పగా అనుకుంటున్నాం ఎన్ని రోజులు. అందరూ బాధపడేట్లు, నేను బాధపడతా సామాన్యుని, నా చేత ఏం కాదు, నా దగ్గర పవర్స్ లేవు. మీరు బాధపడతారు సామాన్యులు, మీ దగ్గర పవర్స్ ఏం చేయలేరు. మీరు నేను బాధపడి హైకోర్టు బాధపడితే ఏం చేయాలండి మనం? ఎంత చెప్పినా మెజిస్ట్రేట్లు వినరు, ఏం చెప్పినా పోలీసులు వినరు. హైకోర్టు ఏమో కళ్ళు మూసుకొని రిమాండ్లు ఎత్తున్నారు, మా వాళ్ళకి బ్రెయిన్ పని చేయట్లే, వీళ్ళని మేము సరిగ్గా ట్రైన్ చేయలే. అందరూ అంగలాడితే ఇంకా చర్యలు తీసుకునేది ఎవరు? అందరూ అంగలాడమే సరిపోయిందా? ఏందోనయ్యా, నాకైతే ఓ ముక్క అర్థం కాదు.